Bigg Boss house లో శివాజీ అన్న గేమ్ మామూలుగా లేదనే చెప్పాలి. అన్నిట్లకన్నా గేమ్ పరంగా రైతు బిడ్డ విషయంలో శివన్న ఉండే తీరు అందరికీ కూడా అదరహో అని అనిపించక మానదు. ఇక విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం ఫైనల్ గా ముగ్గురు కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇక టాప్ 1 గా రైతు బిడ్డ, టాప్ 2 అమర్దీప్, టాప్ 3 శివాజీ అన్న. అయితే వీళ్ళ ముగ్గురులో నుంచి ఇలా ఇద్దరికన్నా తక్కువ ఓట్లు శివాజీ అన్నకి పడటంతో శివాజీ అన్న టాప్ 3గా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ లో తన ప్రయాణాన్ని ముగించుకొని బయటకి వచ్చి బిగ్ బాస్ బజ్ లో పాల్గొన్నారు. అయితే బిగ్ బాస్ బజ్ షోకి ఆహ్వానించిన గీతు శివాజీ అన్నని మీరు టాప్ 3గా ఎలిమినేట్ అవుతారని అనుకున్నారా అంటే నేను అస్సలు అనుకోలేదమ్మా. ఎందుకంటే నేను ప్రశాంత్ ఇద్దరం కూడా మా ఇద్దరిలో ఎవరో ఒకరు విన్నరు ఒక రన్నర్గా ఉంటారని ఫిక్స్ అయ్యాం. కానీ ఆడని వాడిని రన్నర్ని చేసి ఆడేవాళ్ళని ఇలా ఎలిమినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ గీతుకే కౌంటర్ ఇచ్చాడు శివాజీ అన్న. అది కాదండి అంటే సరే అమ్మా నువ్వు స్టార్ట్ చేయి అంటూ చెప్పడంతో గీతు మీరు ఎందుకు అంతమంది కంటెస్టెంట్స్ ఉన్న ప్రశాంత్కే సపోర్ట్ చేశారు ఎక్కువగాని అడిగితే ప్రశాంత్కి ఎందుకు సపోర్ట్ చేశాను అంటే ఒక కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చాడు. అంతేకాదు హౌస్లో ఉన్న 21 మందిలో అందులో 19 మంది ఎప్పుడూ రైతు బిడ్డనే టార్గెట్ చేసేవారు. మరి ఒక కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చిన అబ్బాయిని అలా టార్గెట్ చేస్తుంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా. మనం గేమ్ పరంగా పక్కన పెడితే మనం మనుషులు అమ్మ, జంతువులు కాదంటూ గీతుకి కౌంటర్ ఇచ్చుకున్నాడు శివాజీ అన్న. మరి మీ వల్లే ప్రశాంత్ విన్నర్ అవుతున్నారని ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఏమంటారు అంటే నా వల్ల ఏముందమ్మా, ఆడియన్స్ ప్రశాంత్ని విన్నర్ చేయాలనుకున్నారు, విన్నర్ని చేశారు. ఏదేమన్నా సరే ఈ సీజన్ విన్నర్ పర్ఫెక్ట్ టైటిల్ ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రశాంత్ అన్నే చెప్పాలి. ఎందుకు అంటావా, వాడు చాలా కష్టపడ్డాడు. టాస్కులు గాని ఏదైనా హౌస్ లో వాడిని టార్గెట్ చేసినా సరే సరిపెట్టుకొని ఉండే విధానం గాని నెక్స్ట్ లెవెలే. జనాలు అదే చూశారు, అందుకే వాడిని విన్నర్ చేయాలని ఫిక్స్ అయ్యారనుకుంటా. అంటే మీరెందుకు అమర్ విషయంలో అంత గ్రజ్ పెట్టుకొని ఎప్పుడు అమర్ని టార్గెట్ చేసేవారు అంటే అది నేను కాదమ్మా, వాళ్ళే స్టార్ మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో నన్ను టార్గెట్ చేశారు అని అంటే మీరు స్టార్ మాని పదే పదే ఎందుకు స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారంటే నేను పాస్ చేయడమేంది, అందరూ కూడా అదే అనుకుంటున్నారు. అంటే అందరూ మీరు బయట ఏమనుకుంటున్నారో మీకు హింట్స్ వచ్చాయా అని అడిగితే ఒక ముగ్గుర్లు ఒకేసారి కలిపి గేమ్ ఆడుతుంటే జనాలకి తెలీదా, పిల్లి పాలు తాగుతుందని అనుకుంటుంది కానీ దాన్ని ఎవరు చూడట్లేదని అది అభిప్రాయపడుతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. అమర్కి చాలాసార్లు చెప్పాను, అరే గేమ్ బాగా ఆడు, ఫౌల్ గేమ్ ఆడొద్దని. వాడెందుకు చెప్తే నేనెందుకు వినాలి అని అనుకున్నాడో ఏందో, అది వాడిష్టం. అందుకే ఇట్లా రన్నర్ అవుతాడేమో నేను అనుకుంటున్నానంది. సో మొత్తానికి మీరు ఫేవరిజం చూపించారని అనుకుంటున్నారా ప్రిన్స్కి ప్రశాంత్కి అని అడిగితే నేను ఫేవరిజం చూపించానని అనుకుంటే మీరు చూపించినట్టు, చూపించలేనంటూ అనుకుంటే చూపించలేనంటూ చాలా స్మార్ట్ ఆన్సర్స్ తో బిగ్ బాస్ బజ్ లో మాట్లాడి బయటకు వచ్చేశారు శివాజీ అన్న. అంతేకాదు, గీతుకి ఇక చిన్నపాటి స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. మేము ఫేవరిజం ఎక్కడా చూపించలేదమ్మా, మేము ఎక్కడా కూడా ప్రశాంత్ని గాని ప్రిన్స్ని గాని నువ్వు అలా గేమ్ ఆడు ఇలా గేమ్ ఆడు, వాళ్ళని నామినేషన్ చేయి వీళ్ళని నామినేషన్ చేయని ఎక్కడా చెప్పలేదు. కేవలం తప్పు చేస్తుంటే మందలించాను అంతే తప్ప వాళ్ళకిలాగా నేను ఫేవరిజం ఎక్కడన్నా చేశాను అని కనిపించుంటే ఈరోజు ఈ పొజిషన్లో నేను ఉండేవాడిని కాదు, ఎప్పుడో బయటకు వచ్చేవాడిని అంటూ గీతుకి మాట్లాడనివ్వకుండా చేసేశాడు శివాజీ అన్న. మొత్తంగా శివాజీ అన్న బిగ్ బాస్ బజ్ లో పాల్గొన్న మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.